హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. Seethakanth మొత్తం ఆ ప్రాజెక్ట్ డైరెక్టర్కి షేక్ హ్యాండ్ ఇచ్చి ఇంటికి వచ్చేస్తాడు. అలాగే ఆటోను ఆటో పని అయిపోయిన తర్వాత రామలక్ష్మి కూడా ఇంటికి వచ్చేస్తుంది. ఈలోపు ఏమండి ఇదిగో నే నాది ఆటో రెంట్ పోగా నా ఖర్చులు వెయ్యి రూపాయలు అని చెప్పిస్తుంది సీతాకాంత్కి. ఈలోపు సీతాకాంత్ మళ్ళీ కాదు నాది ఆరు వేలు ఈరోజు ఆటో రెంట్లు పోగా ఆరు వేలు అని చెప్పి రామలక్ష్మికి ఇస్తాడు. అదేంటండి, ఏంటి మీకు ఆరు వేలు రావడం నాకు వెయ్యి రూపాయలు రావడం, ఏమండి మీరు ఏం చేశారో చెప్పండి, నేను కూడా మీకులాగే రోజు ఆరు వేలు సంపాదిస్తాను అంటది రామలక్ష్మి. అయినా మీరు ఆటో రోడ్డు మీద నడపకుండా ఒకవేళ ఆకాశంలో నడిపారా ఏంటి అని చెప్పేసి అంటది. అదేమి లేదు రామలక్ష్మి, ఒక నా ఆటోలోనే ఒక ప్రాజెక్ట్ డైరెక్టర్ ఎక్కాడనమాట. అంటే ఒక ప్రాజెక్ట్ మేనేజర్ ఎక్కాడు. అతనికి టెన్షన్ పడుతుంటే సలహా ఇచ్చినందుకు ఐదు వేలు నాకు జేబులో పెట్టాడు అని చెప్తాడు. అబ్బా ఐదు వేలు ఇస్తే నా సలహాలు కూడా డబ్బులు వస్తాయన్నమాట. అంటే మరి ఏం చేస్తాం రామలక్ష్మి, పెట్టుబడి లేని వ్యాపారం కదా అనేసి అంటాడు. సరే అయితే ఆగండి అని చెప్పి అక్కడ దేవుడి దగ్గర ఒక ఒక డిబ్బీ ఉంటుందన్నమాట. ఆ డిబ్బీ పట్టుకొస్తుంది. అంటే డబ్బులు పొదుపు చేసుకునే డిబ్బీ అనమాట. అది తీసుకొచ్చి ఏమండి మీరు అప్పుడు ఆ డిబ్బీ పట్టుకోమంటుంది వాళ్ళ ఆయన్ని. పట్టుకున్న తర్వాత మీ ఆరు వేలు ఈ డిబ్బీలో వేసేయండి అని చెప్తుంది. అదేంటి రామలక్ష్మి నా డబ్బులు అలా డిబ్బీలో వేస్తున్నావేంటి అంటాడు సీతాకాంత్. అవునండి, ఇంట్లో ఇద్దరు కష్టపడుతున్నప్పుడు ఒకరికి ఖర్చులకు సరిపోతుంది ఒకరి సంపాదన, ఇంకొక సంపాదన ఏమో పొదుపు చేసుకోవాలి. రేపు భవిష్యత్తులో ఏదైనా అవసరమో అవసరమైనప్పుడు ఎవరి దగ్గర చేయి చాచకుండా ఈ డబ్బులు ఉపయోగించుకోవచ్చు అని చెప్తుంది రామలక్ష్మి. అప్పుడు ఇదేదో బాగుంది, ప్లాన్ ఏదో బాగుంది, నీ దగ్గర చాలా జీవిత పాఠాలు నేర్చుకుంటున్నాను రామలక్ష్మి అని అంటది. అదేమీ లేదండి, ఇది అందరి ఇంటి అందరి ఇళ్ళల్లో పనిచేసేదే, అంటే నువ్వు ఒక ఫైనాన్స్ మేనేజర్ అన్నమాట అనేసి మళ్ళీ అంటాడు. కాదండి, అన్నం అన్నము డబ్బు విలువ చేసిన వాళ్ళ ఎవరైనా సరే ఇలాగే చేస్తారండి. మనం అన్నము అలాగే డబ్బుని కాపాడితేనే మనం బాగుంటామండి అని చెప్తా ఉంటుంది రామలక్ష్మి. ఆ మాటలకి కొంచెం ఫిదా అయిపోయి అంటాడనమాట, జీవిత సత్యాలు నీ నుంచి నేర్చుకుంటున్నాను రామలక్ష్మి అంటాడు సీతాకాంత్. సరే నేను వంట చేసుకుని వస్తాను, మీరు డాబా మీద ఉండండి, నేను వస్తాను ఇప్పుడే అని అంటది. అంటే సరే అని చెప్పి డాబా మీదకి వెళ్ళిపోతాడు సీతాకాంత్. తిన వంట అదంతా చేసుకుని పైకి ఒక చాప వేసి ఆ డాబా పైన మొత్తం మొత్తం భోజనాలు ఏర్పాటు చేసిందనమాట. ఈలోపు సీతాకాంత్ అంటాడు, ఏంటి రామలక్ష్మి ఇక్కడే అరేంజ్ చేసావు అంటే, ఈరోజు పౌర్ణమి కదండి, అందుకని బాగా వెలుతురుగా ఉంటుంది, వెన్నెల వస్తుంది కదా అనే ఉద్దేశంతో పెట్టాను అని అంటది. సరే ఈ లోపు కూర్చోండి అంటే అప్పుడు కూర్చుని, అబ్బా ఈ పండు వెన్నెల్లో మనం భోజనం చేస్తుంటే చాలా హ్యాపీగా ఉంటుంది రామలక్ష్మి అని చెప్పి అంటూ ఉంటాడు సీతాకాంత్. ఈలోపు రామలక్ష్మిని పొగుడుతూ ఉంటాడు, కవిత్వాలు చెప్తూ ఉంటాడు అనమాట రామలక్ష్మి మీద. ఏంటంటే ఆకా నింగిలో ఉన్న అంటే ఆకాశంలో ఉన్న చందమామ భూమి మీదకి వస్తే సేమ్ నీకులాగే ఉంటుంది రామలక్ష్మి అని చెప్పి పొగుడుతూ ఉంటాడు, కవిత్వం చెప్తూ ఉంటాడు. అబ్బా, అయ్యగారికి ఆటో నడపటం, సలహాలు ఇవ్వడమే కాక కవితలు కూడా బాగానే చెప్తున్నారే. అయితే ఈరోజు కవితలు కూడా మీరు చెప్తే మళ్ళీ డబ్బులు వస్తాయి మనకి. అయితే అన్ని కళలు ఒక వ్యక్తిలో ఉండవు, కానీ ఆ కళలన్నీ మీలో ఉండి నాకు మొగుడుగా వచ్చారు అని చెప్పేసి అంటది రామలక్ష్మి. ఈలోపు అక్కడ ఒక సాంగ్ అయితే ప్లే అవుతుంది, సాంగ్ ఒక సాంగ్ అయితే ప్లే అవుతుంది ఫ్రెండ్స్. ఈలోపు అక్కడ భోజనం తినిపిస్తూ ఉంటుంది సీతాకాంత్. నువ్వు తిను అని అంటే, లేదు మీరు తినండి, మీరు తిన్నాక నేను తింటానంటది. అదేం కుదరదు, నువ్వు కూడా తినాలి, నేను తినిపిస్తానని చెప్పి సీతాకాంత్ కూడా రామలక్ష్మి తినిపిస్తాడు. అంటే ఒకరికొకరు తినిపించుకుంటూ చూసుకుంటూ ఉంటారనమాట. కట్ చేస్తే భద్రం శ్రీలత ఇంట్లో ఉంటాడు. ఈలోపు ఫ్యామిలీ మెంబర్స్ అందరూ హాల్లోకి వచ్చేస్తారు. శ్రీలత కుర్చీలో కూర్చుంటుంది. ఈలోపు అక్కడ ఒక వెంచరు బొమ్మ వేసి శ్రీలతకి చూపించి చెప్తా దాని చెప్తూ ఉంటాడనమాట భద్రం. ఏమండి, మనం వెంచర్ వేస్తున్నాం, ఈ వెంచర్ వేసినప్పుడు అక్కడికి డబుల్ బెడ్రూమ్ అపార్ట్మెంట్లు కట్టి మనం అమ్మితే మనకు మంచి లాభం వస్తుంది అని చెప్తా ఉంటాడు భద్రం. అప్పుడు శ్రీలత అంటది, ఏంటండి బాగానే ఉంది కానీ మా దగ్గర డబ్బు లేదు కదా, పెట్టుబడి లేదు కదా అంటది శ్రీలత. అబ్బా, మీరు మాటి మాటికి డబ్బు పెట్టుబడి అంటారేంటి, మీ దగ్గర పెట్టుబడి లేదని నాకు తెలీదా? నేను ఒక ప్లాన్ ఇస్తున్నానండి, అది వినండి. ఎందుకంటే చాలామంది మధ్యతరగతి వాళ్ళే ఇష్టపడతారు ఇల్లు కట్టే ఇల్లులు కొనేదానికి. అందుకనే ఫస్ట్ మనం స్టార్టింగ్ చే మనం స్టార్ట్ చేసేటప్పుడు అంటే ఒక అరవై అరవై లక్షలు అనుకోండి ఒక ఫ్లాట్ విలువ, అది ఓపెనింగ్ సందర్భంగా మేము ఆఫర్ ఇస్తున్నాము ట్వంటీ ఫైవ్ ల్యాక్స్కే మేము మీకు అపార్ట్మెంట్ కట్టిచ్చేస్తాము, ఓపెనింగ్ సందర్భంగా ఆఫర్ ఇస్తున్నాము అని చెప్పి మనం ఒక ఆఫర్ ఇచ్చామనుకోండి, అప్పుడు ఆటోమేటిక్గా అందరూ కట్టేస్తారు అని చెప్పి చెప్తాడు. అప్పుడు శ్రీలత అంటది, అలా కాదండి, అలాగ ఎవరు వస్తారు, అలా డబ్బులు ఎవరు ముందు పెట్టి మనల్ని నమ్మి ముందు ఎవరు పెట్టుబడి పెట్టరు కదా అని సందీప్ శ్రీలత అంటారు. అదేంటండి ఇప్పుడు అదే కదా మీకు ప్లాన్ చెప్తున్నాను, మీరు కంగారు పడకండి. ఇప్పుడు దీ ఈ వెంచర్ పేరు సీతాకాంత్ వెంచర్ అని పెడదామండి. అప్పుడు సీతాకాంత్ గారికి మార్కెట్లో చాలా పేరు ఉంది కదా, ఇప్పుడు మీకు మాకు పేరు ప్రతిష్టలు లేవు, ఎవరికైతే పేరు ప్రతిష్టలు ఉన్నాయో వాళ్ళ పేరుని వెంచర్ పెట్టామనుకోండి ఆటోమేటిక్గా అందరూ పెట్టుబడులు పెట్టడానికి వస్తారు. ఇప్పుడు సీతాకాంత్ వెంచర్ అని పెట్టామనుకోండి, ఇప్పుడు పాతిక వేలు కట్టడానికి ముందుకు వస్తారు. అదే కానీ మీరు నేను పెట్టామనుకోండి, మీ పేరు పెట్టాననుకో, మనకెవరు ముందు పెట్టడానికి రారు, మనల్ని ఎవరు నమ్మరు. సీతాకాంత్ గారికి పేరు ఉంది కాబట్టి ఆయన పేరుని మనం పెట్టుబడిగా వాడుకుందాం. ఎలా ఏం చెప్తారు మీరు, ఇప్పుడు అందరూ కూడా కట్టేస్తే అవి లక్షలు కాస్త కోట్లు అయిపోతాయి అని చెప్పి చెప్తూ ఉంటాడు భద్రం. దానికి శ్రీవల్లి అయ్యి బాబోయ్, ఆ నిజంగా అన్ని కోట్లు వచ్చేస్తాయా అని చెప్పి మురిసిపోతూ ఉంటుంది. ఈలోపు శ్రీలత, మీరు ఒప్పుకోండి, మీ పెద్దవారు, మీరు నాకు మాట ఇస్తే నేను మొత్తం మొదలు పెట్టేస్తాను అంటాడు భద్రం. మీరు నాకు కొంత అందులో కొంత అమౌంట్ ఇస్తే ఆ అమౌంట్ తోటి నేను మొత్తం ప్రాజెక్ట్ మొదలు పెట్టేస్తాను, ఇల్లులు కట్టేస్తాను, అప్పుడు మీకు వస్తుంది కదా, అందులో మీకు వచ్చే లాభంలో నాకు ఒక ఫైవ్ పర్సెంట్ ఇవ్వండి సరిపోతుంది అంటాడు భద్రం. ఈలోపు అంటే ఎనభై పర్సెంట్ మేము తీసేసుకొని నీకు ఫైవేనా అని అంటే, అదే కదా చెప్తున్నాను అని చెప్తే, సరే ఈ డీల్ ఓకే అని చెప్పేస్తాడు. ఈలోపు మనసులో అనుకుంటుంటాడు భద్రం, ఏంటో పిచ్చోళ్ళు ఏదో వచ్చేస్తుంది ఆ లాభం వచ్చేస్తుందని ఏదో సంతోషం పడిపోతున్నారు, ఒకేసారి వీళ్ళు నేను ముంచేస్తాను అప్పుడు అప్పుడు వీళ్ళ పని ఉంటుంది అని అనుకుంటుంటాడు. సరే నేను వస్తానండి అని అక్కడికి వెళ్ళిపోతాడు. ఈలోపు అబ్బా అమ్మ చాలా మంచి ప్రాజెక్ట్ అమ్మ, మనకు మంచి డబ్బులు వస్తున్నాయమ్మంటే, అవునురా నాకు చాలా హ్యాపీగా ఉంది, పెట్టుబడి లేకుండా ఇంత అమౌంట్ రావడం అంత ఈజీ కాదంటే, అంటే అంత తెలివైంది కూడా భద్రం బుట్టలో పడిపోయిందనమాట. తను అన్నీ ఆలోచిస్తుంది, వయసు తను ఆల్రెడీ సీతాకాంత్ వ్యాపారం చేసేటప్పుడు ఆ కిటుకులన్నీ ఆవిడకి కూడా తెలుసు, అయినా కానీ మొత్తం భద్రం మాయలో పడిపోయింది శ్రీలత. ఈలోపు కట్ చేస్తే ఆటో నడుపుకుంటూ వస్తుంది రామలక్ష్మి. ఈలోపు అక్కడ ఇద్దరు ఎక్కుతారనమాట భార్యాభర్తలు. అమ్మ మేము పల్లెటూరు నుంచి ఇక్కడికి హాస్పిటల్కి వచ్చామమ్మా, అందుకని ఇక్కడ ఎవరిని నమ్మలేకపోతున్నాం, ఇక్కడ అందరూ మోసం చేసేస్తున్నారు, మాకు పని అయ్యే వరకు నువ్వే ఈ పది రోజులు మమ్మల్ని ఆటో దింపమ్మా అని అంటే సరేనండి అని చెప్తుంది రామలక్ష్మి. ఈలోపు కారులోని శ్రీలత అలాగే శ్రీవల్లి డ్రైవ్ చేసుకుంటూ వస్తుంది. అంటే శ్రీవల్లి డ్రైవింగ్ సీట్లో ఉంటుంది, పక్క సీట్లోనేమో శ్రీలత ఉంటుంది. ఈలోపు కూలింగ్ గ్లాస్ పెట్టేస్తుంది, అవి బ్లాక్గా ఉంటాయి కదండి, అది కొంచెం కనపడదు కదా, కనపడక అటు ఇటు అటు ఇటు తిప్పేస్తూ ఉంటుంది కార్ని. ఏవే ఏవే బాబోయ్ ఏంటి నీకు డ్రైవింగ్ రాదా ఏంటి, ఏంటి అలా అలా తిప్పేస్తున్నావు, దేన్నన్నా యాక్సిడెంట్ చేసేస్తావు, నువ్వు స్లోగా నడుపు అంటది పక్క నుంచి శ్రీలత. అదేంటి అత్తయ్య గారు నా డ్రైవింగ్ నా అవమానిస్తున్నారు, నాకు బాగా వచ్చంటది. అయితే ముందు ఆ కళ్ళజోడు తీసి పడేవే బాబు, తీసేస్తే అప్పుడు కళ్ళు కనపడతాయి అంటది. ఏంటి నన్నే అవమానిస్తున్నారు, ఇప్పుడు మనం కళ్ళజోడు పెట్టుకోలేదనుకో పూర్ వాళ్ళు అనుకుంటారు, పూర్ పీపుల్ అనుకుంటారు, అదే మనం ఈ కళ్ళజోడు పెట్టుకుంటే రిచ్ అనుకుంటారు అత్తయ్య గారు, నేను అసలు ఈ కళ్ళజోడు తీయనని చెప్పి మొత్తం డ్రైవింగ్ చేస్తా చేస్తా రామలక్ష్మి ఆటోని గుద్దేస్తుంది అనమాట ఎదురుగుండా వస్తున్న ఆటో. అప్పుడు వెంటనే ఏ కళ్ళు కనిపించట్లేదని ఆటో దిగుతుంది రామలక్ష్మి. అప్పుడు అంటదనమాట శ్రీవల్లి, అయ్యో మొత్తం రామలక్ష్మి ఆటో రామలక్ష్మి ఆటోని గుద్దేశాం అత్తయ్య గారు అని అంటది. ముందు దిగి చెప్పు, మళ్ళీ అయ్యయ్యో దాని మొహమే చూసాం ఈరోజు, మళ్ళీ దాంతో మనకు గొడవ అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఈ లోపు అక్కాయ్ ఏంటక్కాయ్ అని అంటే, ఏంటి ఆటో కళ్ళు నెత్తి మీద ఆస్తి చేతికి రాగానే కళ్ళు నెత్తి మీదకి వచ్చాయా, అలాగే చూసుకోవాలి కదా, నా ఆటో డ్యామేజ్ అయింది అని చెప్పి అల్లరి చేస్తూ ఉంటుంది రామలక్ష్మి. లోపు శ్రీలత కూడా కిందకి దిగుతుంది. ఏంటి ఏంటి న్యూసెన్స్ చేస్తున్నావు, ఏంటి అల్లరి చేస్తున్నావు, నువ్వు చూసుకుని నడవాలి అంతే తప్ప మమ్మల్ని దెబ్బలాటుకొస్తావేంటి, న్యూసెన్స్ ఏంటంటది. ఏంటి నా ఆటో గుద్దేసింది కాకుండా నన్ను న్యూసెన్స్ అంటారా, ఉండండి మీ పని చెప్తానని అక్క అన్న అయ్యా అమ్మ అని అందరినీ పిలిచేత చుట్టుపక్కల వాళ్ళు అంతా వచ్చేస్తారు. అప్పుడు చెప్తుంది అనమాట, ఏమండి చూడండి నా ఆటో గుద్దేసి నన్నేమో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది ఈవిడ, న్యూసెన్స్ అంటుంది అని చెప్తే వాళ్ళందరూ రామలక్ష్మి వైపుకి వస్తారు. అదేంటమ్మా అసలు నీకు బుద్ధి లేదా, మీకు డబ్బు ఉందని కారు ఇష్టం వచ్చినట్టు నడిపేస్తే ఎలాగే, ఈ రోడ్డు ఏమన్నా మీ బాబు వేయించారా అది ఇదని చుట్టుపక్కల వాళ్ళు అంటుంటారు. ఈలోపు రామలక్ష్మి అంటది, సరే మరి అక్క అక్క నా ముఖం చూసు వదిలేయక్క అని చెప్పి అక్కడ ఓవరాక్షన్ చేస్తూ ఉంటుంది శ్రీవల్లి. సరే అయితే నాకు సారీ చెప్పు అని అంటది. లేదంటే నేను పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇస్తాను, పోలీస్ వాళ్ళు వచ్చి తీసుకెళ్ళిపోతారని చెప్తూ ఉంటుంది. ఈలోపు అయ్య బాబు నా నన్ను క్షమించక్క, నా మొహం చూసి నన్ను క్షమించని చెప్పి అడుగుతుంది. నువ్వు కాదు మొత్తం అత్తయ్య గారు చెప్పాలి అని చెప్తుంది. ఆవిడ చెప్పాలని చెప్తే నేను చెప్పను అసలు చెప్పను అంటది శ్రీలత. అత్తయ్య గారు పరువు పోతుంది అత్తయ్య గారు, ఇప్పుడు ఈ వయసులో మనం జైలుకి వెళ్ళడం మీరు అంత అవసరమా, ఇప్పటికే ఆస్తి మన చేతికి రాకుండా చేసింది ఈ రామలక్ష్మి, ఇప్పుడు మీరు మళ్ళీ మీరు జైలుకి వెళ్ళారనుకో బయటకు రాకుండా చేస్తుంది రామలక్ష్మి అత్తయ్య గారు, చెప్పండి సారీ అని చెప్తుంది శ్రీవల్లి. సరే అయ్య బాబు నిజమే, ఇది మళ్ళీ అలాగే చేస్తుంది అన్నంత పనే చేస్తుంది రామలక్ష్మితో పెట్టుకుంటే అని చెప్పి నన్ను క్షమించు అంటది శ్రీలత. అలా కాదండి సరిగ్గా చెప్పండి అంటే నన్ను క్షమించమ్మ తల్లి అని చెప్పి చేతులు దండం పెట్టి అడుగుతుంది అనమాట. అది అలా దారిలోకి రండి అని అంటూ ఉంటుంది రామలక్ష్మి. లోపు ఏమండి ఈవిడ సారీ చెప్పేసింది కదా, క్షమించమని అడిగింది కదా, మీ పనులు మీరు చూసుకోండి వెళ్ళిపోండి అంటే ఆ చుట్టుపక్కల వచ్చారు కదా కొంతమంది, వాళ్ళు ఎక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోతారు. ఈ లోపు అలా చూస్తూ నవ్వుతూ ఉంటుంది రామలక్ష్మి. అంతే ఫ్రెండ్స్.